Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. కేంద్ర ప్రభుత్వం ఫాస్టాగ్ యూజర్స్కు ఒక శుభవార్త చెప్పిందని చెప్పొచ్చు. అది ఏ విధంగా అంటే, ఫాస్టాగ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారు కేవలం 3000 రూపాయలు కడితే చాలు, వాళ్ళు సుమారు 200 ట్రిప్పులు అదనంగా వేయొచ్చంట, ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా. అవును, మీరు విన్నది నిజమే. ఈ విషయాన్ని కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలియజేశారు. ఏదైతే ఈ జీవో ఉందో అది ఆగస్టు 15, 2025 నుండి అమలు కాబోతుందని ఆయన తెలియజేశారు. అలాగే కేవలం 3000 రూపాయలకే 200 ట్రిప్పులు అంటే చెప్తాను, సమ్ ఎక్స్ నుండి వై వరకు ఒక 10 టోల్ గేట్లు ఉన్నాయనుకోండి. 10 టోల్ గేట్లు దాటి వస్తే 10 ట్రిప్పులు కంప్లీట్ అయినట్టే. మళ్ళీ వై నుండి ఎక్స్ వరకు 10 టోల్ గేట్లు మళ్ళీ దాటాలి కాబట్టి అవి 10 టోల్ గేట్, మొత్తం ఇవి 10 ఇవి 10 20 ట్రిప్పులు కంప్లీట్ అయినట్టే. ఇంకా 180 ట్రిప్పులు మిగిలినట్టే. అంటే మనం 20 ట్రిప్పులకి సుమారు 2000 రూపాయల వరకు ఖర్చు చేస్తున్నటువంటి ఈ టైంలో 3000 రూపాయలకి, కేవలం 3000 రూపాయలకి 200 ట్రిప్పులు అనేది చాలా ఆనందదాయకమైన విషయం అని ఎంతోమంది వాహనదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే, ఇది కేవలం నాన్ కమర్షియల్ వాళ్ళకు మాత్రమే. అవును, కమర్షియల్ వాహనాలకు ఈ జీవో అనేది వర్తించదు. ఈ జీవో అనేది వర్తించదు. ఓన్లీ నాన్ కమర్షియల్ వెహికల్స్ అంటే కారు, జీపు ఇలాంటి వాటికి మాత్రమే ఈ జీవో వర్తిస్తుంది తప్ప, నాన్ కమర్షియల్ వెహికల్స్కి మాత్రమే వర్తిస్తుంది తప్ప కమర్షియల్ వెహికల్స్కి అంటే వ్యాపార నిమిత్తం ఎవరెవరైతే వ్యాపార నిమిత్తం లారీలు కానీ లేదా క్యాబులు కానీ లేదా మరేమైనా వ్యాపార నిమిత్తం నడిపేటువంటి ఎల్లో బోర్డు కలిగినటువంటి వేటికి కూడా ఈ జీవో అనేది పనిచేయదని చెప్పేసి నితిన్ గడ్కరీ గారు తెలియజేశారు. మరి ఇది ఎంతోమంది వాహనదారులకు ఆనందదాయకమైన విషయమని చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్ రాజ్మార్గ్, అలాగే హైవే రోడ్స్ అండ్ వెహికల్స్, అలాగే మరొక నూతన కొత్త వెబ్సైట్ను కూడా లాంచ్ చేస్తున్నట్టు నితిన్ గడ్కరీ గారు తెలియజేశారు. మరి ఈ కొత్త రూల్పై మీ అభిప్రాయం ఏంటి? ఫాస్టాగ్లో ఇలాంటి అద్భుతమైనటువంటి మార్పులు తేవడంపై ఎంతోమంది కేంద్ర ప్రభుత్వం మీద, అలాగే ప్రధాని మోడీ గారి మీద, నితిన్ గడ్కరీ గారి మీద ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి మున్ముందు భారతదేశాన్ని మరింత ప్రగతి పదం వైపు నడిపిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీద, అలాగే నరేంద్ర మోడీ గారి మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.